Hello friends, welcome to my channel. పెన్షన్దారులందరికీ latest breaking news విడుదలైందండి. ఏపీలో పెన్షన్దారులకు సంబంధించి నోటీసులు జారీ చేస్తున్న విషయం తెలిసిందే కదా. ఈ నోటీసులు జారీ చేసే సమయంలో ఎవరికి పెన్షన్ ఉంది, ఎవరికి పెన్షన్ తీసివేస్తున్నారు అనే సందేహంలో చాలామంది పెన్షన్దారులు ఉంటుంటున్నారు. దీనికి సంబంధించి ప్రభుత్వం కొద్దిసేపటి క్రితమే కీలక ప్రకటన జారీ చేసింది. పెన్షన్ ఎవరికి పోయింది, ఎవరికి పెన్షన్ ఉంచుతున్నారు, ఇటువంటి విషయాలతో చాలామంది సతమతమవుతుంటారు. కన్ఫ్యూజన్లో పడి భయపడడం అవసరం లేకుండా క్లియర్ క్లారిటీ ఇచ్చే విధంగా ఓ ఫోన్ నెంబర్ను కూడా విడుదల చేసిందండి రాష్ట్ర గవర్నమెంట్. మీరు కేవలం ఐదు నిమిషాల్లో మీ ఇంట్లో ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి కూడా మీ పెన్షన్ ఉందో లేదో తెలుసుకునే అవకాశం ఇచ్చిందండి రాష్ట్ర ప్రభుత్వం. మీ పెన్షన్ ఉందో తీసివేశారా అనే విషయం ఇప్పుడే తెలుసుకుని మీరు కన్ఫ్యూజన్ నుంచి బయటపడి మీరు ప్రశాంతంగా ఉండేందుకోసం ఈ అప్డేట్ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. మీరు కూడా ప్రతి నెల పెన్షన్ తీసుకునే వారైతే ఈ వీడియోని వెంటనే లైక్ చేయండి ఫ్రెండ్స్. దాంతోపాటు కింద సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసే విషయాలన్నీ మీరు మిస్ అవ్వకుండా పొందేందుకోసం మన వీడియో లైక్ చేస్తే చాలామంది పెన్షన్ ఉందో లేదని చెప్పి కన్ఫ్యూజ్ అవుతుంటారు కదా, అటువంటి వారు కూడా క్లారిటీ వస్తుందండి, వారికి కూడా ఊరట కలిగించినట్లు అవుతుంది. అందువల్ల మిస్ అవ్వకుండా వీడియోని లైక్ చేసి కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మనం విషయంలోకి వెళ్దాం. పెన్షన్దారులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. ఎవరైతే అనర్హులు పెన్షన్దారులు ఉన్నారో అటువంటి బోగస్ పెన్షన్లను ఈ నెల చివరాఖరిగా తీసివేస్తూ నిజంగా అర్హులైన వారికి కొత్త పెన్షన్లు ఇవ్వాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ముందు అనర్హులను ఏరివేస్తున్నారండి. దాంతోపాటుగా అనర్హులలో కూడా చాలా టైప్స్ ఉన్నారు. కొంతమందికి సాధారణ పెన్షన్లు మాత్రమే అర్హత ఉంటుంది. వారు ఆరు వేలు పెన్షన్లు అంటే నాలుగు వేలు పెన్షన్కి అర్హత ఉన్నవారు ఆరు వేలకు వాళ్ళు తీసుకుంటుంటారు. ఆరు వేలే పెన్షన్ అర్హత ఉన్న వాళ్ళు పదివేలు తీసుకుంటున్నారు. పదివేలు అర్హత ఉన్న వాళ్ళు పదహైదు వేల రూపాయల పెన్షన్ తీసుకుంటున్నారు. ఈ విధంగా వారికి అర్హత కన్నా ఎక్కువ పెన్షన్ తీసుకునే వారిని తొలగించి వారికి పెన్షన్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా పదివేలు ఇచ్చే వారికి ఆరు వేలు పెన్షన్ ఇవ్వడము, ఆరు వేలు పెన్షన్ వచ్చే వారికి అనర్హత వారి యొక్క ఒక సర్టిఫికేట్ యొక్క డిజేబిలిటీని బట్టి వారి యొక్క పర్సంటేజ్ని బట్టి వారికి నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడము, ఈ విధంగా చేస్తూ మరో కీలక ప్రకటన కూడా తీసుకున్నారు. చాలామంది కన్ఫ్యూజన్లో ఉన్నారు కదా, ఎవరికైతే నోటీసులు వచ్చాయో వారికి పెన్షన్ తగ్గించడమో లేదంటే పూర్తిగా తీసివేయడమో అనే క్లారిటీ వాళ్ళకి తెలుస్తుంది. ఎవరికైతే నోటీసులు రాలేదో వారు సతమతం అవుతుంటారండి, మా పెన్షన్ ఉంటుందా లేదని చెప్పి చాలా కన్ఫ్యూజన్లో ఉంటుంటారు. అటువంటి వారి కోసం రాష్ట్ర ప్రభుత్వం ఒక నెంబర్ విడుదల చేసింది. ఇది కొత్త నెంబర్ కాదండి, ముందు నుంచే ఎప్పటి నుంచో ఈ నెంబర్ ఉంటుంది. చాలామంది ఈ వాట్సాప్ గవర్నెన్స్ని ఉపయోగించుకోవడం లేదని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరోసారి గుర్తు చేశారు. వాట్సాప్ గవర్నెన్స్కి సంబంధించి గతంలో నెంబర్ ప్రకటించింది కదా రాష్ట్ర ప్రభుత్వం, ఆ నెంబర్ మరోసారి చెప్తాను. మీరు ఈ నెంబర్ మొబైల్లో సేవ్ చేసుకొని మీరు చేయాల్సిన చిన్న పని ఏంటంటే వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అని మెసేజ్ పెడితే మీకు సంబంధించి పథకాలనే లిస్ట్ వస్తాయి. దాంట్లో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనే పథకాన్ని ఎంచుకొని మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే చాలు, మీ ఆధార్కు లింక్ అయినటువంటి పెన్షన్ సంబంధించి పూర్తి వివరాలు వస్తాయి. మీ పెన్షన్ ఉందా లేదంటే తీసివేశారా, ఉంటే మీ పెన్షన్కు ఏ పథకానికి సం- ఎంత పెన్షన్ మీకు వస్తుంది, అదేవిధంగా మీ సచివాలయం నెంబరు, మీరు ఏ జిల్లాకు సంబంధించిన వారు, మీ మండలము, ఈ లిస్ట్ అంతా చూపిస్తుందండి. ఈ విధంగా లిస్టు కానీ మీ పేరు కానీ పెన్షన్ కానీ ఇవేమీ చూపించకపోతే డిజేబుల్డ్ అని చూపిస్తుంది. డిజేబుల్డ్ అని చూపిస్తే క్యాన్సిల్ అయినట్లు అని చెప్పొచ్చండి. ఇది ప్రతి నెల చెక్ చేసుకోవచ్చు. టెన్షన్ పడాల్సిన అవసరం లేకుండా, సచివాలయాల చుట్టూ తిరగాల్సిన అవసరం లేకుండా ఇంటి నుంచి చెక్ చేసుకునే విధానం ఇది. ఇక్కడ నెంబర్ చెప్తాను చూడండి, nine double five two three double zero double zero nine, nine double five two three double zero double zero nine. ఈ నెంబర్ని మొబైల్లో సేవ్ చేసుకొని వాట్సాప్లో హాయ్ అని టైప్ చేసినట్లయితే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ స్కీమ్ వస్తుంది. ఈ పెన్షన్ స్కీమ్లో ఆధార్ నెంబర్ ఎంటర్ చేస్తే మీరు పెన్షన్ వస్తుందో లేదో తెలుసుకోవచ్చు.